కుందూ నది కర్నూలు జిల్లా పాణ్యం నియోజకవర్గం ఓర్వకల్లు మండలంలో చిన్న నీటి బుగ్గగా జన్మించి రెండు వందల ఇరవై కిలోమీటర్లు ప్రవహిస్తూ నల్లమల అడవుల ద్వారా ఎన్నో వాగులు వంకలను తనలో ఐక్యం చేసుకొని కడప జిల్లా కమలాపురం దగ్గర పెన్నా నదిలో సంగమిస్తుంది. కుందూ నది పెన్నా నదికి ఉపనది. కుందూ పరివాహక ప్రాంతాన్ని రేనాటి సీమ అని పిలుస్తారు. రాయలసీమలో ఒక సామెత ఉంది, కుందూ నది నీళ్లు తాగేవాడికి శత్రువును ఎదుర్కోవటంలో అపారమైన ధైర్య సాహసాలు ఉంటాయనేది సామెత ఉద్దేశం. దీన్నే రేనాటి పౌరుషం అని కూడా పిలుస్తారు. నంద్యాల, కోయల కోయిలకుంట్ల పట్టణాలు కుందూ నది ఒడ్డునే ఉన్నాయి. నల్లమల అడవుల్లోనే పుట్టే గాలేరు నది కుందూ నదికి ఉపనది. గాలేరు నది, నిప్పుల వాగు, పాలేరు వాగు అనేవి నల్లమలలో ప్రవహిస్తూ ఎక్కువ వరద నీటిని తీసుకొచ్చి కుందూ నదిలో కలవటం వల్ల కుందూ నదికి వరదల సమయాల్లో తీవ్ర ఉధృతిని దాలుస్తుంది. కుందూ నదిని నంద్యాల పట్టణ దుఃఖదాయిని అని కూడా పిలుస్తారు. కుందూ నది కడప, కర్నూలు జిల్లాలో ఆరు అసెంబ్లీ నియోజకవర్గాల గుండా ప్రవహిస్తూ చివరకు పెన్నా నదిలో కలుస్తుంది. నంద్యాల పట్టణంలోని మురుగునీటితో పాటు పారిశ్రామిక వ్యర్థాలు కూడా కుందూ నదిలో కలవటం వలన కుందూ నది దిగువ ప్రాంత ప్రజలు అనేకమైన అనారోగ్య సమస్యలకు లోనవుతున్నారు. కుందూ నది మీద కడప కర్నూలు సరిహద్దులో ఉన్న రాజోలి అనే గ్రామం దగ్గర ఆనకట్ట నిర్మించారు. ఈ ఆనకట్ట దగ్గరే కేసీ కెనాల్ కుందూతో కలుస్తుంది. రాజోలి ఆనకట్ట నుండి యాభై ఏడు కిలోమీటర్ల కుందూ నది ప్రవహించి కమలాపురం దగ్గరగా పెన్నా నదిలో కలుస్తుంది. ఈ సంగమం దగ్గరే కడప కడప నుండి వచ్చే పాపాగ్ని నది కూడా పెన్నాతో జత కలుస్తుంది. పాపాగ్ని నది, కుందూ నది పెన్నాలో సంగమించి కొంచెం ముందుగా ప్రవహించి ఆదినిమ్మాయిపల్లి ఆనకట్టకు చేరుకుంటుంది. ఇక్కడే కేసీ కెనాల్ కూడా కలుస్తుంది. రాజోలి ఆనకట్ట దగ్గర నుంచి బయలుదేరే కేసీ కెనాల్ అరవై ఏడు కిలోమీటర్లు ప్రవహించి ఆదినిమ్మాయిపల్లి ఆనకట్ట దగ్గర చేరుకుంటుంది.
ఆదినిమ్మాయిపల్లి దగ్గర తుంగభద్ర, గాలేరు, కుందు, పాపాగ్ని, పెన్నా నదుల సంగమ స్థానంగా చెప్పుకోవచ్చు. ఈ సంగమం తర్వాత పెన్నా నది తూర్పు కనుమల కొండలను చీల్చుకుంటూ నెల్లూరు జిల్లాలో ఉన్న సోమశిల జలాశయం వరకు చేరుకుంటుంది. ఆదినిమ్మాయిపల్లి నుండి కేసీ కెనాల్ మరో పదిహేను కిలోమీటర్లు ప్రవహించి కడప దగ్గరలో ఉన్నటువంటి దేవుని గడప దగ్గర ఉన్న కృష్ణాపురం అనే చెరువులో కలిసి కేసీ ప్రయాణ కేసీ కెనాల్ తన ప్రయాణాన్ని ముగుస్తుంది.